కరవు కాటుకి తెలంగాణ జిల్లాలు విలవిల్లాడుతున్నాయి. నల్గొండ జిల్లా పల్లెలు కళావిహీనమైపోయాయి. ఏ గ్రామంలోకి వెళ్లినా వేదనలు విషాదాలే తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఒక్కో రైతుది ఒక్కో దీనగాథ. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో కౌలు రైతులు కుదేలయ్యారు. అరచేతిలో స్వర్గం చూపించిన ప్రభుత్వ వాగ్దానాలు కాగితాలకే పరిమితమయ్యాయి. ఉన్నదంతా ఊడ్చి అప్పు చేసి సాగు చేస్తే ఆదినుంచే కష్టాలు మొదలు. బారులు తీరి విత్తనాలు కొన్నారు. నింగినంటిన ఎరువుల ధరలకు బేజారయ్యారు. అన్నీ భరించి నాగలి పడితే చివరికి మిగిలింది ఇది. అడుగడుగునా ప్రతికూల పరిస్థితులు రైతుని నానా యాతన పెట్టాయి. మేఘాలు ముఖం చాటేశాయి. కళ్లముందే పంటలు ఎండిపోయాయి. ఎకరానికి దాదాపు పదేసి వేలు పెట్టారు. పైసా కూడా చేతికి వచ్చే సూచనలు కనిపించడం లేదు. నల్గొండ జిల్లాలో ఎక్కడ చూసినా ఎండిన పొలాలే కనిపిస్తున్నాయి. పొలాల్లో కర్షకులను పలకరిస్తే చెమ్మగిల్లిన కళ్లతో దీనంగా బదులిచ్చారు. పెట్టింది పెట్టినట్టే పోయింది. మళ్లీ సేద్యం చేసే పరిస్థితులు లేవు. ఒక్క గింజ కూడా చేతికి రాదు. పత్తి తీవ్ర నష్టాలనే మిగిల్చింది. సర్కారీ అధికారులు ఇటు చూసిందే లేదు.
మేము బతకడానికే దరువు లేదు. పసల నీళ్ళు మనుషుల మేత లేదు. ఏం బతంగో ఒక ఎకరం వర్షం వేసుకుంటే ఎండిపోయింది, నాలుగు మళ్ళీ ఎండిపోయింది. ఉత్తరం పీకేసుకుంటే అట్టుంది గడ్డి ఆడ. ఏ ఏ గవర్నమెంట్ ఇస్తారు మాకు? గవర్నమెంట్ ఏమైనా మంచి మంచి వాళ్ళకు పది ఐదు లంచాలు ఇచ్చిన కట్టలు కట్టి మనుషులకి ఎవరు ఇస్తారు సార్? గవర్నమెంట్ వాళ్ళు ఇయ్యలేరు, పేదలకు ఇయ్యలేరు, పేదలకు ఇయ్యరు. ఏమైనా మంచి మంచి వాళ్ళకైతే ఇస్తారు కానీ మా పేదవాళ్ళకి ఇయ్యరు. గవర్నమెంట్ పది రూపాయలు కూడా అప్పియ్యరు.
ఏంది లేదయ్యా, ఎన్నడన్నా మేము చూడనే లేదు ఈ కాలము. ఇటువంటి కాలం మేమైతే చూడలే. ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళకి వచ్చింది, ఏం లేదు. ఇంక అన్యాయం అయ్యింది, ఇంకేం చేస్తుందో దేవుడు. అన్నీ ఎండిపోయినాయి, ఏంది లేదు. పసలకు నీళ్ళే లేవు, నీళ్లు లేవు, మేతలు లేవు. మరి ఎక్కడ పోతారో ఎట్లా పోతారో.
వచ్చే ఏడాది నల్గొండ జిల్లాలో సాగుపట్టే పరిస్థితులు ఏ మాత్రం కనిపించడం లేదు. ఆ ఊసే ఇక్కడి అధికారులకు పట్టలేదు. వలసల జోరు మొదలైంది. జిల్లాలో ముప్పై ఏడు వేల మంది కౌలు రైతులకు రుణ అర్హత కార్డులు జారీ చేశారు. వారిలో అప్పులు దక్కిన వారి సంఖ్య ఇరవై శాతం లోపే. బ్యాంకులు రైతులను అస్సలు పట్టించుకోవడం లేదు. వ్యవసాయ శాఖ చొరవ తీసుకోవటం లేదు.
ఇవన్నీ కరవుకి ప్రత్యక్ష కారణాలే. ప్రకృతిని మాత్రమే నిందించాల్సిన అవసరం లేదు. సర్కారు సేద్యాన్ని గాలి కొదిలేస్తే బయట నుంచి అప్పు తెచ్చుకున్న రైతులు వడ్డీలు తీర్చలేక సతమతమవుతున్నారు.
నాలుగు ఎకరాలు వరిసేను వేసిన, అదేందిగా రెండు ఎకరాలు రెండు ఎకరాలు పోయింది. రెండు ఎకరాలు అది కూడా జనరేటర్తో నడిపిస్తున్నా. అదేవిధంగా నేను కూడా ఒక ఈ సంవత్సరం వల్లనే ఒక పన్నెండు బోర్ల దానికి వేసిన, ఒక రెండు లక్షల చిల్లర పెట్టుబడి పెట్టినా కూడా ఇప్పుడు దానికి పెట్టుబడి లేక కూడా దాని ఇంట్రెస్ట్ కూడా వడ్డీ కూడా వెళ్ళేటట్లేదు. ఇప్పుడు నిన్ననే బ్యాంకు వాళ్ళు కూడా వచ్చారు, బ్యాంకు వాళ్ళు అప్పు కట్టమని కూడా వాళ్ళకి అప్పు ఇంట్రెస్ట్ కూడా కట్టే పొజిషన్ కూడా లేదు.
జిల్లాలో పత్తి, వరి, మొక్కజొన్న, మిర్చి పంటలు బాగా దెబ్బతిన్నాయి. నల్గొండ సాగు విస్తీర్ణం నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఎకరాలు. జిల్లా లెక్కల ప్రకారమే దాదాపు లక్ష హెక్టార్లలో పంటలు ఎండిపోయాయి. నిజానికి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే నష్ట తీవ్రత ఇంకా ఎక్కువే. ఏడు గంటల ఉచిత విద్యుత్ కోతల విద్యుత్గా మారటము రైతుకి తీరని నష్టం కలిగించింది.
ఏడు గంటలను కరెంట్ అంటుండు, ఎప్పుడు ఇస్తాడో అర్థం కావట్లే, ఎప్పుడు పోయేదో అర్థం కావట్లే. అసలుకి కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అసలు ట్యాప్ ఒకసారి స్లిప్ అవుతుంది కరెంటు. ఇస్తున్నాం అంటాడు ఆయన, సబ్ స్టేషన్ ఫోన్ చేస్తే కరెంటు ఇవ్వడండి.
ఎకరానికి ఎంత పెట్టినా పెట్టుబడి?
ఎకరానికి పదివేలు పెట్టినాం సార్. కౌలు మళ్ళీ మా సొంత భూమి కూడా కాదు సార్, కౌలు చేను. కౌలు చేను అది వాళ్ళు కౌలు అంటారు, పెట్టుబడి పెట్టినాం అంతా ఆగం ఆగం, రేపు కౌలు వాళ్ళు అడుగుతారు, ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు.
నేను ఒక ఏడు ఎకరాలు కౌలుకు చేసినండి. అవి మొత్తం వచ్చేసి ఇప్పుడు ఒక వారం మందులు పెట్టముందండి, మా మంచిగానే పారినాయి. ఈ వారం మందుల తర్వాత అండి ఒక ఇరవై రోజులకు కూడా ఒక్కసారి కూడా ఒక తడి కూడా రావట్లేదు. మొత్తం పై పుట్ట దశకు వచ్చినాయండి. అవి మొత్తం నేల పాలయ్యి ఇప్పుడు మొత్తం ఏటి చేతికి రాకుండా అటు అటు కాకుండా ఇటు ఇటు కాకుండా రెండు వందల జడ్డం అండి మేము.
నల్గొండ జిల్లాలో సేద్యాన్నే నమ్ముకున్న రైతన్న దిగాలు పడ్డాడు. మళ్లీ పొలంలోకి వెళ్లేందుకు భయపడుతున్నాడు.
మా చేల మిరప తోటలు పత్తి చేలు ఆగమాగం అవుతున్నాయి. మరి మేము ఏం చేసి బతకాలే చెప్పరి. మరి మూడు ఎకరాలు వేసినాం, మూడు ఎకరాలు కూడా దెబ్బతిన్నాయి. తోటలు కూడా నీళ్ళు లేవు, ఇప్పుడు తోటలు కూడా ఎండిపోతున్నాయి. వేసిన వేసినట్టే ఎండిపోతున్నాయి చెట్లు కూడా.
వర్షాలు రాక, కాలువ నీళ్ళు రాక అప్పులయ్యి బ్యాంకు వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి అప్పులు అడుగుతుర్రు, బయట అప్పులు తెచ్చిర్రు. ఈ ఎకరానికి రెండు క్వింటలు మూడు క్వింటలు కన్నా ఎక్కువ రావట్లే పత్తి. వచ్చినా కూడా ఈ దళారులు రెండు వేలకి ఇస్తావా మూడు వేలకి ఇస్తావా అని అడుగుతుర్రు. మాకు లిఫ్ట్ నీళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు.
ఆలేరు, యాదగిరిగుట్ట మండలాల్లో కరవు పరిస్థితులు పరిశీలించిన ETV బృందానికి దయనీయ సన్నివేశాలు కనిపించాయి. సేద్యాన్ని, సర్కారుని నమ్ముకున్నందుకు చిన్న రైతులకు తిండికి కూడా గతిలేని దుస్థితి దాపురించింది. రైతుల వెతలు కళ్లకు కట్టాయి.
యాదగిరిగుట్ట మండలం బాహుపేట గ్రామంలో సత్యలక్ష్మి పదివేల రూపాయలు అప్పు తెచ్చి ఉన్న ఒక్క ఎకరంలో పత్తి సాగు చేసింది. వర్షాధార పంట. రెండు నెలలుగా చుక్క చినుకు లేదు. కళ్ల ముందే పంట ఎండిపోయింది. ఏడేళ్ల క్రితం భర్త పోయి సంసార బాధ్యతను కష్టంగా నెట్టుకొస్తున్న ఆమెకు కరవు కోలుకోలేని నష్టాలు తెచ్చింది.
వ్యవసాయం పరిస్థితి ఒక్కటే ఎకరం ఉంది. ఎకరం ఉంటే ఏం చేయాలో, ఏం పనులు లేవని ఎకరం ఉంటే పెట్టుకుంటే పత్తి చేను పెడితే మొత్తం ఎండిపోయింది. పది పదిహేను వేలు పెట్టినాం, పెట్టుబడి కూడా వెళ్ళలేదు. పంట పంటలు పెట్టుబడి పెట్టలేక, అక్కడ పెట్టలేక, ఇక్కడ పిల్లగాని చదువుకో ఫీజు కట్టలేక, చదువు కింద బుక్కులు తేనీకి లేవు పైసలు, ఫీజు కట్టనీకి లేవు పైసలు. చేయలేకపోతున్నా నేను. ఎక్కడి నుంచి ఎవరు చేసేటోళ్ళు లేరు, నాకు పెట్టేటోళ్ళు లేరు. కుషి కుటుంబ పోషణ కష్టం వచ్చింది ఇప్పుడు.
అత్తమామతో పాటు కొడుకును ఎలా సాకాలో తెలియక ఈమె అవస్థలు పడుతోంది. తలకు మించిన భారమై కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతోంది.
చేసిన వారం అంతా ఒకటిదైపోయింది, ఎండిపోయినాయి చేనులు. పత్తి చేనులకు పెట్టుబడి పెట్టినాం, చేసిందంతా అది అయిపోయింది. ఎట్లా బతరన్న పరిస్థితి అయింది. రంది పడి ఏడ్చుకుంటా కూర్చున్నాం, కూలిపోయినట్టు అయిపోతుంది. ఎట్లా బతకాల మరి? పిల్లలు తండ్రి లేడా? పిల్లలు మమ్మల్ని చదువుకుంటా బతకాలనా? ఎట్లా బతుతుంది, ఏం కథ మరి? ఏడికెళ్ళి తెస్తాము, ఎట్లా చేస్తామని చెప్పి పరిస్థితి కుళ్ళిపోతుంది. ఇంతంత ఏదో ఇంత చేసుకొని బతుకుదామంటే అది కాకుండా అయిపోయింది సార్.
మండలంలో చాలామంది కరవు కౌగిలిలో చిక్కి ఇలాంటి వ్యధలతోనే నైరాశ్యంలో బతుకుతున్నారు. కరవు కమ్మి నల్గొండ సన్న చిన్నకారు రైతులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయారు. వారి జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయి. ఈమె పేరు మంగమ్మ. మూడెకరాల్లో పత్తి, మరో మూడెకరాల్లో వరి పంట వేసింది. దాదాపు పంట మొత్తం ఎండిపోయింది.
ఇక ఇద్దరు ఆడపిల్లలు. మాకు వ్యవసాయం పెడితే వ్యవసాయం కూడా పోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది. అందులో ఏం పండేటట్లేదు, వేస్ట్ అయ్యేటట్టుంది. ఇంత అర్ధ ఎకరం అంతా పత్తి వేసినాం, ఆ పత్తి కూడా వేస్ట్ అయ్యేటట్టుంది. ఒకసారి రెండు సార్లు జంగ్లీడర్ పెట్టినాం, నీళ్ళు పెట్టినాం, పదివేలు అయినాయి ఇప్పటికే. ఆ పదివేలు కూడా వచ్చేటట్లేవు. ఇక మరి ఆ పరిస్థితి అంతా ఎట్లా చేయాలనో ఏం కథనో ఏం అర్థమవుతలేదు.
పైరు ఎండిపోవడంతో కుటుంబం గడవడమే కష్టమైంది. కుటుంబం కరవు కోరల్లో చిక్కింది. ఆ ప్రభావం పిల్లల చదువులపై పడింది.
ఇక మరి ఈ పరిస్థితి ఏంది ఏం కథ అని ఈమెను బడి బంద్ చేయించిన. ఇక పెద్ద ఆమెను కూడా చదవనే చదవపోయానంటే ఆమె ఊరికే బతలాడుతుంటే ఆ ఒక్కదాన్ని చదివిపించినాం. ఈ గవర్నమెంట్లోనే మళ్ళీ అయినా కానీ అది ఏదో ఉన్నంతల వరకు చదువుకుందరు బిడ్డ, మనం ఇప్పటి నుంచి ఎట్లా ఈ ఇద్దరి పిల్లలకి పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి ఏం కథ అని ఆలోచన మీద కూర్చుంటున్నాం ఇక రోజు.
నేను టెన్త్ చదివిన, జా ఐష్ పెట్టిన టెన్త్ చదివి. మా ఇంట్లో పరిస్థితి బాగాలేక మా నాన్న మా అమ్మ వ్యవసాయం.
బావి కాడ కూడా వ్యవసాయం బాగాలేదు. చదవాలని ఉంది కానీ మా నాయన మా నాయనని చూస్తే అట్లా, మా అమ్మని చూస్తే ఇట్లా అని ఇడిచిపెట్టినాము.
నల్గొండ జిల్లాలో వర్షాధార సేద్యంపై ఆధారపడుతున్న ప్రతి పల్లె గాథ ఇదే. గుండెను పిండే కరవు కథల్లో సమిధలు రైతు కుటుంబాలే.